ॐ श्रीकृष्णपरब्रह्मणे नमः. श्रीमद्भगवद्गीता. आयुः सत्त्वबलारोग्य
ఆయుః సత్వబలారోగ్య
सुखप्रीतिविवर्धनाः
సుఖప్రీతివివర్ధనాः
रस्या स्निग्धा स्थिरा हृद्या
రస్యా స్నిగ్ధా స్థిరా హృద్యా
ఆహారా సాత్వికప్రియాः
ఆహారా సాత్వికప్రియాः
ఆయుः సత్వబలారోగ్య సుఖప్రీతివివర్ధనాः
ఆయుః సత్వబలారోగ్య సుఖప్రీతివివర్ధనాः
రస్యా స్నిగ్ధా స్థిరా హృద్యా ఆహారా సాత్వికప్రియాः
రస్యా స్నిగ్ధా స్థిరా హృద్యా ఆహారా సాత్వికప్రియాः
ఆయుः సత్వబలారోగ్య సుఖప్రీతివివర్ధనాः రస్యా స్నిగ్ధా స్థిరా హృద్యా ఆహారా సాత్వికప్రియాः.
ఆయుః సత్వబలారోగ్య సుఖప్రీతివివర్ధనాः రస్యా స్నిగ్ధా స్థిరా హృద్యా ఆహారా సాత్వికప్రియాः.
సాత్విక ఆహారము ఆయుష్షు, బుద్ధిబలము, దేహబలము, ఆరోగ్యము, సుఖము కలిగించు, జ్ఞాపకశక్తిని వృద్ధి చేసేవి, రసము కలవి అంటే పాలు, చక్కెర మొదలైనవి, చమురు కలవి అంటే వెన్న, నెయ్యి మొదలైనవి, సహజముగా మనస్సుకు ప్రీతికరమైన పదార్థములను సత్వగుణము వారు ఇష్టంగా తింటారు. Satvika food. Foods which increase life, purity, strength, health, joy and cheerfulness, which are oleaginous and savory, substantial and agreeable, are dear to the Sattvic people.